ఇది మసాలా బండి అండి. కోడిగుడ్లు బేరుస్తూ ఉన్నాము తాలింపేసి. కొల్లూరులో పెడుతూ ఉంటాం మసాలా బండి. గుడ్లు బేరుస్తున్నాం, మంచిగా తాలింపు వేస్తున్నాం చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక రెండు లైన్లు వేరు చేసామండి, రెండు మూడు లైన్లు. అలా ప్రతిరోజు పేరుస్తూ ఉంటాం గుడ్లు ఉడకబెట్టేసేసి మసాలాకి. అయ్యండి గుడ్లు రెడీ అయిపోయినాయి. అలా ప్రతిరోజు మేము మసాలా బండికి పేరుస్తూ ఉంటామండి. మా బండి బాగా ఫేమస్ అండి ఇక్కడ, మా బాగా ఉంటుందండి. సాయంత్రం పూట చూస్తే ఈ ఏరియా మొత్తం వచ్చి తినేళ్తూ ఉంటారు. నేను అన్నీ పెడుతూ ఉంటాను చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోకి. చాలా చాలా బాగుంటుంది మసాలా. మీరు కూడా వచ్చి తినాలి, చూసిన వాళ్ళు మొత్తం అంతా బాగుంటుంది అన్నమాట మసాలా. నేను యూట్యూబ్లో మొత్తం పెడతాను, తర్వాత చూద్దరు కానీ మీరు. విజయవాడ నుంచి ఎంత వస్తారండి ఇక్కడికి, తెనాలి యువతలు ఉన్నాం మేము. చాలా బాగుంటుంది. గుడ్లు ప్రతిరోజు ఇలా తాలింపేసి పెట్టుకుంటూ ఉంటాం మేము.